सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके देवी नारायणि नमोऽस्तु।
శ్రీమాత్రే నమః. జై లలితా పరమేశ్వర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ బంగారు తల్లి లలితమ్మ గురించి యాభై తొమ్మిదో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందాం.
మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండలమధ్యగా చారురూపా చారుహాసా చారుచంద్ర కళాధరా.
మనువిద్యా చంద్రవిద్య. అమ్మవారికి పన్నెండు ముఖ్యమైన భక్తులు ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే మహేశ, మాధవ, మన్మథ, స్కంద, నంది, ఇంద్ర, మను, చంద్ర, కుబేర. వీళ్ళందరూ కూడా అమ్మకి పన్నెండు మంది ముఖ్యమైన భక్తులండి. వీళ్ళందరూ కూడా అమ్మని నిత్య ఆరాధన ఎప్పుడు అలా చేసుకుంటూనే ఉంటారు. అందరూ కూడా శ్రీ విద్యా ఉపాసకులండి. వీళ్ళు శ్రీ విద్యలోని చాలా పెద్ద అంటే చాలా పండితులు అన్నమాట. అమ్మని కొలుచుకోవడానికి అమ్మకి ఎంతో ఇష్టమైన శ్రీ విద్య చాలా కష్టపడి నేర్చుకుని రోజు అమ్మని ఆరాధించుకుంటారండి. ఒక్కొక్కళ్ళ పూజా పద్ధతి వేరే వేరేగా ఉన్నా అందరూ కూడా అమ్మని చేరుకోవాలనే సంకల్పం అండి. ఇక్కడ మను విద్య అంటే మను చంద్ర విద్య, మను విద్య చంద్ర విద్య. మను అనే ఒక దేవుడు, చంద్రుడు అనే ఒక మన చందమామ అండి, చంద్ర విద్య. వీళ్ళిద్దరూ కూడా అమ్మని శ్రీ విద్యతోని చక్కగా పూజించుకుంటారు కాబట్టి మను విద్య చంద్ర విద్య అని పిలుస్తారు. చంద్రమండల మధ్యగా, చంద్రమండల మధ్యగా అంటే ఇక్కడ చంద్రుడు నివసించే ప్రదేశము. అది ఏమిటి? మనలో ఉన్న ఏడో చక్రము సహస్రార చక్రం అండి. ఇది మన తలభాగంలో ఉంటుంది. ఇక్కడ చంద్రుడు నివసిస్తారు. ఈ ప్రదేశము వెయ్యి కలువ పువ్వుల తోటతో చేయబడిందండి. ఆ పరమశివుడు ఇక్కడే కొలువుండి తపస్సు చేసుకుంటూ ఉంటారు. చాలా ప్రశాంతమైన మంగళకరమైన ఆనందకరమైన ప్రపంచం అండి. అమ్మవారు ఒకటో చక్రం మూడ మూలాధార చక్రంలోని కుండలిని శక్తి రూపంలోంచి జాగృతి అయ్యి అన్ని చక్రాలకి ప్రయాణం అయ్యి ఏడో చక్రంలో ఆ సదాశివుడితో ఐక్యమైపోతారండి. ఏ సాధకుడైతే ఈ చక్రం వరకు వాళ్ళ ధ్యానంతో అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటారో వాళ్ళ జీవితానికి ఇంకా తిరుగులేదండి. ఈ చంద్రమండలం అనేది అంత అద్భుతమైన ప్రదేశం అన్నమాట. వెన్నెల వెన్నెల మనకి చలువు చూడండి ఎంత బాగుంటుందో, ఈ ప్రదేశం కూడా ఈ చక్రము కూడా అంతే బాగుంటుందంట.
చారు రూప, అమ్మ నిత్య యవ్వన సౌందర్యవతి అండి. ఆవిడికి వయసు రావడము, జుట్టు పండిపోవడము అలా ఏమీ ఉండదు. ఎప్పుడు ఎన్ని కాలాలు, సంవత్సరాలు కాదండి, మనకి సంవత్సరాలు అవుతుంటే మనము పెద్దవాళ్ళమై ముసలివాళ్ళమై ఏదో రోజు వెళ్ళిపోతాము. అమ్మకి ఎన్ని ప్రపంచాలు వచ్చి వెళ్ళినా సరే కూడా అమ్మ అట్లానే అందంగా దగదగలాడిపోతూ ఉంటుందన్నమాట లలితమ్మ. చారుహాస, ఇక్కడ అమ్మవారి నవ్వు పున్నమి చంద్రుడు వెలుగుతో పోలుస్తారండి. ఆవిడ ఎప్పుడైతే నవ్వుతారో ఆవిడ పళ్ళ నుంచి వచ్చే కాంతి ఒక అజ్ఞానం ఉన్న ఒక భక్తులలోని అదంతా తొలగించి జ్ఞానమండి, మొత్తము మంచి ఆలోచనలతో నింపేసే శక్తి ఆ నవ్వుకుందండి. ముత్యాలు రాలుతున్నట్టే ఉంటుంది అమ్మ నవ్విందంటే. చారు చంద్ర కళాధర, అమ్మవారు కురువిందముతో కురువిందం అనే ఒక మణితో చేసిన కిరీటం పెట్టుకుంటారు. మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం కదా. ఈ ఈ ఈ మణి ఎర్రటి రాళ్లతో దగదగలాడిపోతూ ఉంటుంది. ఈ ఈ కిరీటం మీద అమ్మవారు చిన్న అర్ధచంద్రాకారము తెల్లగా దగదగలాడిపోతూ ఉంటుందంట. అది పెట్టుకుని అమ్మ చాలా మురిసిపోతారంట. అందుకని అమ్మని చారు చంద్ర కళాధర అని పిలుస్తారు. మనము ఒకటి గమనిస్తే ఈ యాభై తొమ్మిదో శ్లోకంలో ప్రతి నామంలో కూడా చంద్రుడు గురించి చాలా చక్కగా వర్ణించారు. చంద్రుడు అమ్మకి చాలా ప్రియమైన భక్తుడండి. ఆయనలో ఉన్న పౌర్ణమి చంద్రుని చూస్తే మన కళ్ళకి ఎంతో ఆనందం కలుగుతుంది. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు, పౌర్ణమి చంద్రుల్లోని ఒక బాటిల్తో వాటర్ రాత్రంతా పెట్టుకుని అది మరుసటి రోజు తాగితే ఆ వెన్నెల కాంతిలో ఉంచే నీళ్ళకి చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అది మనం తాగితే మంచిది అని. ఈ వెన్నెల కాంతి అంత శక్తి ఆ వెన్నె ఆ చంద్రుడికి ఇచ్చింది ఎవరండి? లలితమ్మవారు. ఆవిడ ఒంటి ఛాయ ఆవిడ తీసి ఆ చంద్రుడికిచ్చి ఆ వెలుగు కాంతిని చంద్రుడికి ప్రసాదించారన్నమాట. ఇదండి యాభై తొమ్మిదో శ్లోకం. మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ సర్వం శక్తిమయం. శ్రీమాత్రే నమః. Thank you so much.